ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదిహేడవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ముగ్గురు స్త్రీలతో మూడు నష్టాలు మీకు కనిపిస్తున్నాయి. అయితే ఏ ముగ్గురు స్త్రీలతో ఎటువంటి మూడు నష్టాలు మీకు కనిపిస్తున్నాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూలతలు మీ యొక్క కన్యారాశి వ్యక్తుల యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతని ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనినైనా సరే వీరు కార్యసాధన చేస్తూ ఉంటారు. అతేంద్రియ విద్యపై ఆసక్తి అధికంగా ఉంటుంది. అలాగే కన్యారాశి వారి యొక్క జీవితంలో సమస్యలు ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ, ఆర్థిక భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ ఆర్థిక పరిస్థితుల ప్రభావాన్ని అర్థం చేసుకుని ముందుకు సాగుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా మీ యొక్క కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే గనక వీరి యొక్క జీవితంలో నిందలు ఆరోపణలు ఎక్కువగా ఉంటాయి. ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా, అపజయాలను చూసి కృంగిపోకుండా మీరు ముందుకు సాగే తత్వాన్ని కలిగి ఉండటం ద్వారా విజయాలను కాస్త ఆలస్యంగా అయినా సరే సాధించగలుగుతారు.
అందరితో కలుపుకోరు తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ విధంగా పది మందితో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలను తెలుసుకొని వాటి మంచి చెడులను బేరీజు చేసుకుని అమలు పరుస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులకు మాట సహాయమే కాకుండా ఆర్థిక సహాయానికి సైతం చేస్తూ ఉంటారు. ఇక ఈరోజు వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కన్యారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ చురుకు స్వభావం కారణంగా నూతన పద్ధతులపై మనసు లగ్నం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదిహేడవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం మిశ్రమంగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి. కానీ ముగ్గురు స్త్రీలతో మాత్రం మీకు మూడు నష్టాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. ఆ ముగ్గురు స్త్రీలతో ఒక స్త్రీ మీ కుటుంబ సభ్యురాలు, మరొక స్త్రీ మీ బంధువు కావచ్చు లేదా మీ పరిచయస్తులు కావచ్చు, మరొక స్త్రీ ఉద్యోగం చేసే చోట ఉండొచ్చు. ఈ విధంగా ముగ్గురు స్త్రీలు ఒకరితో ఒకరు పరిచయం ఉన్నవారు కానీ లేనివారు, పరిచయం లేని వ్యక్తులు కానీ, ఈ విధంగా ముగ్గురు స్త్రీలతో మాత్రం మీకు మూడు నష్టాలు సంభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే ఒకరి వల్ల మీకు ఆర్థిక నష్టం కలగవచ్చు, మరొకరి వల్ల మీరు మాట నిలబెట్టుకోలేని పరిస్థితులు రావచ్చు, మరొక స్త్రీతో మీరు నలుగురితో అవమానాలు పాలు కావచ్చు. ఈ విధంగా ఏదో ఒక సమస్య ముగ్గురు వ్యక్తుల వల్ల మాత్రం మీకు నష్టాలు సంభవించే ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. వారు ఎటువంటి అనేది సలహాలు ఇచ్చినప్పుడైనా సరే, అంటే మీ యొక్క కుటుంబ సభ్యులు కానీ బయట వ్యక్తులు కానీ ఈ రోజు దినఫలాల ప్రకారం స్త్రీలు ఎటువంటి సలహా ఇచ్చినా సరే దాన్ని పాటించే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించండి. తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. అలాగే మీకు ఏకపక్ష నిర్ణయాలు మీకు అస్సలు మేలు చేయవు. కుటుంబ సభ్యులతో మాట్లాడి నిర్ణయించి నిర్ణయాలు తీసుకోండి. అప్పుడు మీకు మేలు దాయకమైన ఫలితాలను ఖచ్చితంగా లభిస్తాయి. అలాగే ఏదైనా పెట్టుబడులకు సంబంధించిన స్త్రీ మీకు సలహా ఇచ్చినప్పుడు కూడా ఆచితూచి వ్యవహరించడం చాలా ఉత్తమం. అలాగే భాగస్వామ్య ఒప్పందాలు, భాగస్వామ్య షూరిటీ సంతకాలు అనేవి విషయంలో కూడా ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మీకు మాట తప్పనిసరిగా పరిస్థితి కూడా స్త్రీ మూలంగా రావచ్చు. జాగ్రత్తగా ఉండండి. లేదంటే ఒక స్త్రీ మూలంగా మీరు నలుగురితో అవమాన పాలయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రతి చనువు అనేది బయట స్త్రీలతో అస్సలు పనికిరాదనే విషయాన్ని మీరు కన్యారాశి వారికి చెందినటువంటి పురుషులు గమనించాలి. అతి చనువు కూడా మీకు సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కూడా కన్యారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాలి. అలాగే కన్యారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే మిగిలిన అంశాలు ఈరోజు అనేది జూలై పదిహేడవ తారీఖు గురువారం రోజున కన్యారాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఇక ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివ దేవారాధన మేలు చేస్తుంది. అలాగే విష్ణు సహస్ర పారాయణం చేయండి. శుభతిథి ఉన్న మంగళవారం రోజున ఒక పొడవాటి సాలువను హనుమానునికి సమర్పించండి. అలాగే ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలతో లక్ష్మీదేవిని ఆరాధించండి. లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా మీకు లభిస్తుందండి. ఇక ఈ రోజు అనేది ముఖ్యంగా వివరాల్లోకి వస్తే గనక కన్యారాశి వారికి ముగ్గురు స్త్రీల వల్ల మాత్రం మూడు నష్టాలు ఉన్నాయి. కాబట్టి స్త్రీల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. వారు ఎటువంటి సలహాలు ఇచ్చినా సరే ఆ సలహాలు పాటించే ముందు తొందరపాటుతనం అనేది అస్సలు పనికిరాదు. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీకు శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహించబోతున్నారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.